ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేమందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
కూటమిలో త్వరలో విభేదాలు వస్తాయని ఆశగా ఎదురుచూస్తున్న వాళ్ళకి ఇది ఆశనిపాతం. మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఎక్కువ కాలం నడపలేమని నమ్ముతున్న వాళ్ళకి ఇది వమ్ము. టీడీపీకి జనసేనకి మధ్య గొడవలు తప్పవని, వాటి వల్ల ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం సవ్యంగా సాగే అవకాశం లేదని నమ్ముతున్న వైసీపీకి ఇది పెద్ద దెబ్బ. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ స్థిరత్వం కొనసాగాలని కోరుకుంటున్న వాళ్ళకి ఇది శుభవార్త. ఇరవై ఇరవై తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో తాను మళ్ళీ అధికారంలోకి రావాలని కలలు కంటున్న జగన్మోహన్ రెడ్డికి ఇది పీడకల. ఆలోచించి అన్నాడో భావోద్వేగంలో అన్నాడో తెలియదు కానీ చంద్రబాబే మరో దశాబ్దం పాటు ముఖ్యమంత్రిగా కొనసాగాలని కోరుకుంటున్నాను అని పవన్ కళ్యాణ్ అనడం చాలా కీలక పరిణామం. జనసేన ఎప్పటికైనా తానే సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పరచాలని, పవన్ కళ్యాణ్ సమీప భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలని సహజంగానే ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు కోరుకుంటారు. ఇరవై ఇరవై తొమ్మిది నాటికి బీజేపీతో కలిసి జనసేన పోటీకి సిద్ధమవుతుందని, పవన్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటుకు ప్రయత్నిస్తుందని చాలామంది భావిస్తున్న మాట వాస్తవం. దీన్ని ఆసరాగా తీసుకొని కూటమిలో త్వరలో విభేదాలు తప్పవని, వచ్చే ఎన్నికల్లో ఓట్ల చీలిక తప్పదని కూటమి వ్యతిరేకులు, అనుకూలురు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్న మాట నిజం. అయితే పవన్ కళ్యాణ్ ఇంత బహిరంగంగా అసెంబ్లీ సాక్షిగా బుధవారం అన్న మాటలు ఎవ్వరూ ఊహించనివి. చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని పొగడ్డమే కాకుండా చంద్రబాబు నాయకత్వమే మరో దశాబ్దం పాటు రాష్ట్రానికి ఉండాలి అని కోరుకుంటున్నాను అని పవన్ కళ్యాణ్ ప్రకటించాడు.
ఏ శాఖ అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళనైతే కన్నారో ఆ కళ నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేమందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. మీరు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఇదే మీ మీ ప్రతిభా పాటవాళ్ళు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ, గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాం.
ఈ ప్రకటనతో ఒక అంశం మాత్రం స్పష్టమైంది. కూటమి మధ్య సయోధ్య ఎక్కువ కాలం కొనసాగదని, ఇరవై ఇరవై తొమ్మిది కల్లా తనకి అనుకూలంగా పరిస్థితులు మారతాయని భావించిన జగన్మోహన్ రెడ్డి ఆశలు ఈ ప్రకటనతో అడియాసలయ్యాయి. ఈ పరిణామంతో వైసీపీ నాయకులు భవిష్యత్తును తలుచుకొని మరింత కుంగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక రెండో అంశం, పవన్ మాటల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇరవై ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబే ముఖ్యమంత్రిగా కొనసాగాలని ఆయన కోరుకుంటున్నాడా? దీనివల్ల జనసేనలో నిరుత్సాహం కలిగే అవకాశం లేదా? ఈ విషయాన్ని ఇంత ముందుగా చెప్పటం వల్ల కూటమికి మంచే కానీ తన పార్టీకి, పార్టీ నాయకులు, కార్యకర్తలకి ఇబ్బంది అనే విషయం పవన్కి తెలియదా? పవన్ కళ్యాణ్ ప్రకటనతో మరికొన్ని ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. ఇరవై ఇరవై తొమ్మిది కల్లా లోకేష్ని సీఎం క్యాండిడేట్గా టీడీపీ ప్రొజెక్ట్ చేస్తుంది అనే అభిప్రాయం ఆ పార్టీలో చాలా బలంగా ఉంది. పవన్ కళ్యాణ్ మద్దతు పలికింది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిత్వానికే కానీ లోకేష్కి కాదు. అంటే చంద్రబాబే సీఎంగా కొనసాగితే పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉంటుంది, మరి లోకేష్ అయితే ఉండదు అనుకోవాలా? ఇరవై ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఎనిమిదేళ్ళు నిండుతాయి. ఆ తర్వాత కూడా ఆయన క్రియాశీలకంగా రాజకీయాల్లో కొనసాగుతారా అనేది అనుమానమే. ఈ నేపథ్యంలో టీడీపీ నాయకత్వంలో మార్పులు వస్తే పవన్ కళ్యాణ్ వైఖరి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ ఒక మెచ్యూర్డ్ పాలిటీషియన్గా ఎదుగుతున్నాడు అని ఆయన తాజా మాటలు సూచిస్తున్నాయి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం పొలిటికల్ స్పేస్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు అని కూడా ఆయన మాటలు తెలియజేస్తున్నాయి.